Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ యొక్క దినము శుక్రవారపు ఉపవాస కూడికలో గ్లోరియస్ ప్రేయర్ టీంలో ఉన్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులందరూ కూడా ప్రార్థిస్తూ వస్తున్న విధానాన్ని బట్టి మీ అందరికి ప్రత్యేక వందనాలు. మరి ఈనాటి ప్రార్థనా నిమిత్తము కొన్ని నిమిషాలు మనము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందాం. దేవుడు మన మనవిని వినేటువంటి దేవుడని మనము నమ్మి విశ్వసించి ఆయన సన్నిధిలో మనం అందరము కూడా ప్రార్థన చేసేవారుగా ఉంటున్నాము. ప్రార్థన చేస్తున్నాము, ప్రతిఫలాన్ని పొందుకుంటున్నాము. అదే రీతిగా దేవుడు సహాయం చేస్తూ ఉన్నారు. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఈ సమయంలో కొన్ని నిమిషాలు మనము వాక్యాన్ని ధ్యానిద్దాం రండి. కీర్తన గ్రంథం నుంచి నలభై ఆరవ దావీదు కీర్తన, నలభై ఆరవ దావీదు కీర్తన మొదటి వచనంలో ఒక మాట అంటాడు. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడిగా ఉంటున్నాడు. ఈ కారణము చేతనే మనము దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటున్నాము. ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగినటువంటి సహాయకుడిగా ఉంటున్నాడు. అంతేకాదు, ఆయన మనకు ఆశ్రయముగాను దుర్గముగాను కేడముగాను ఉంటూ మనలను సంరక్షిస్తున్నటువంటి దేవుడుగా ఉంటున్నాడు. అందుకని ఆయన సన్నిధిలో మనము ప్రార్థిస్తూ ఉంటున్నాము. అంతేకాదు, ఆయన మన ప్రార్థన వినేటువంటి దేవుడు. అదే నలభై ఆరో అధ్యాయము ఏడవ వచనాన్ని మనము ధ్యానించుకున్నట్లయితే, ఆరో వచనము, జనములు ఘోషించుచున్నవి, రాజ్యములు కదులుచున్నవి, ఆయన తన కంఠధ్వని వినిపించగా భూమి కరిగిపోవుచున్నది, సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడై ఉన్నాడు. సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడై ఉన్నటువంటి కారణము, ఆయన ఆపత్కాలంలో మనకు సహాయము చేస్తున్నాడనేటువంటి కారణము, మనకు కేడముగాను దుర్గముగాను ఉన్నాడనేటువంటి కారణమును బట్టి ఆయన సన్నిధిలో మనము ఈ దినాన్న ప్రార్థిస్తూ ఉంటున్నాము. కనుక చూడండి, అందుకనే దావీదు అంటాడు. దావీ మొదటి సమూయేలు గ్రంథంలో ఈ మాటను మనం చూసుకుంటాం. రండి వాక్యంలోనికి వెళదాం. మొదటి సమూయేలు గ్రంథము ముప్పై అధ్యాయము ఆరో వచనంలో చదువుదాం. చూడండి, దావీదు మిక్కిలి దుఃఖపడెను, మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులందరికీ ప్రాణము విసికినందున రాళ్లు రువ్వి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకున్నాడు. చూసారా, ఇది నాన్న మనము ఎంతో శ్రమలోను బాధలోను ఆపత్కాలములోను ఉన్నటువంటి పక్షముగా మనము ఎవరిని బట్టి ధైర్యము తెచ్చుకోవాలి అని అంటే దేవునిని బట్టి ధైర్యము తెచ్చుకోవాలి. అందుకని ఇక్కడ యెహోవాని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. అక్కడ అమాలేకీయులు సిక్లగునకు వచ్చి అక్కడ ఉన్నటువంటి వారి పిల్లలను భార్యలను అందరినీ సరిపట్టుకుని తీసుకుపోయిన కారణము చేత ప్రజలందరూ కూడా మిక్కిలి ఆ కోపముతో దావీదు పట్ల చాలా కోపంగా దావీదుని చంపుదము రండి, ఈ దావీదు వల్లే మన బిడ్డలు భార్యలు మనకు దక్కకుండా పోయినారని చెప్పి వారందరూ ఎంతో కోపముతో ఆగ్రహముతో దావీదు మీదకు రాళ్ళు రువ్వడానికి వచ్చినప్పుడు దావీదు చేసిన పని ఏమి అని అనగా ఇక్కడ అంటున్నాడు, యెహోవాను బట్టి దావీదు ధైర్యము తెచ్చుకుని ఏం చేస్తా ఉన్నాడు చూద్దాం రండి. యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. పిమ్మట దావీదు ఎఫోదును తెమ్మని యాజకుడగు అహీమెలెకు కుమారుడైన అబ్యాతారుకు చెప్పగా అబ్యాతారు ఎఫోదును దావీదు నొద్దకు తీసుకుని వచ్చెను. నేను ఈ దండును తరిమిన ఎడల దాన్ని కలుసుకుందునా అని దేవుని దగ్గర మనవి చేస్తున్నాడు, విజ్ఞాపన చేస్తున్నాడు, దేవునిని తెలుసుకుంటున్నాడు. నేను ఈ యొక్క దండి దండును తరిమినందున మరి నేను జయము పొందగలనా అనేటువంటి విషయాన్ని దేవుని యొద్ద నుంచి పొందుకుంటూ ఉన్నాడు. దేవుడు సెలవిచ్చాడు, నువ్వు వెళ్ళు. చూడండి ఆ కింద వచనాల్లో, కాబట్టి దావీదు అతని యొద్దనున్న, ఇంకో పై వచనం చదువుతున్నాను, ఎనిమిదో వచనంలో, నేను ఈ దండును తరిమిన ఎడల దాన్ని కలుసుకుందునని యెహోవా యొద్ద దావీదు విచారణ చేయగా యెహోవా చెప్తూ ఉన్నాడు, తరుము, నిశ్చయముగా నీవు వారిని కలుసుకుని తప్పక నీ వారిని అందరినీ దక్కించుకుందువు అని చెప్పి దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. కాబట్టి దావీదు అతని యొద్దనున్న ఆరు వందల మందియును బయలుదేరి బెసోరు వాగునొద్దకు రాగా వారిలో రెండు వందల మంది వెనుకకు దిగిన దిగ విడువబడిరి. దావీదును నాలుగు వందల మందియు ఇంకా తరుముచూ పోయిరి. గాని ఆ రెండు వందల మంది అలసటపడి బెసోరు వాగు దాటక ఆగిరి. చూడండి, దేవునిపై ఆధారపడుతూ వచ్చాడు దావీదు. దేవుని మాటను సెలవడిగాడు. నేను వారిని కలుసుకుందునా, నా ప్రజలను నేను దక్కించుకుందునా అని చెప్పి దేవుని దగ్గర మోకరిల్లి ఎఫోదు తెమ్మని దేవుని ప్రార్థిస్తూ అడుగుతూ ఉంటున్నాడు. దేవుడు సెలవిచ్చాడు, నీవు వెళ్ళు, నిశ్చయముగా నీ వారిని నీవు దక్కించుకుంటావని చెప్పి దేవుడు సెలవిస్తూ వచ్చాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, అమాలేకీయులను ఎదిరించేటువంటి శక్తి దావీదుకుంది, సామర్థ్యము. మరి ఫిలిష్తీయుడైనటువంటి గొలియాతునే చిన్న రాళ్లతో కొట్టినటువంటి దావీదు వారందరినీ ఎదుర్కోవడానికి అంత సామర్థ్యము, శక్తి ఉంది. కానీ దేవుని యొద్ద విజ్ఞాపన చేస్తున్నాడు, దేవుని సలహాను తీసుకున్నాడు, దేవునిని అడిగాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినము మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనందరము కూడా దేవుని దగ్గర విజ్ఞాపన చేయాలి, దేవునిని కనుక్కోవాలి, దేవునిని తెలుసుకొని మనము ఆ పని చేయాలి. దేవుని యొద్ద నుంచి జవాబు వచ్చిన తర్వాత ఆ పని జరిగించినట్లయితే దేవాది దేవుడు మనకి విజయాన్ని ఇచ్చేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. అంత మాత్రమే కాదు, మరి యోహాను సువార్తలో మనం చూసినట్లయితే మార్తా మరియలకు ఉన్నటువంటి తమ్ముడైన లాజరు చనిపోయిన పక్షముగా యేసుక్రీస్తు ప్రభువారు నాలుగు దినముల తర్వాత వస్తున్నప్పుడు మరియా అంటుంది, నీవు ఇక్కడ ఉన్నట్లయితే నా తమ్ముడు చనిపోకుండేవాడు, మా సహోదరుడు నిద్రించి ఉండకపోతుండేవాడు అని చెప్పి మాట్లాడుతున్నాడు. మీరు ఊరకనే నిలిచి ఉండండి, మీరు చూడండి, మీరు నమ్మి విశ్వసించిన యెడల కార్యము చూస్తారని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు దేవునికి ప్రార్థన చేస్తూ కృతజ్ఞత చెల్లిస్తూ ఉంటున్నారు. ఆ వాక్యాన్ని చదువుదాము. యోహాను సువార్త యోహాను సువార్త పదకొండో అధ్యాయము నలభై ఒకటో వచనంలో ఈ మాటను మనం చూస్తాము. చూడండి, నలభై వచనము, నీవు నమ్మని ఎడల దేవుని మహిమను చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. అంతట వారు ఆ రాయి తీసివేసి యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినునందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అని చెప్పి, చూడండి, లాజరును లేపకముందే, లాజరు నీవు బయటికి రాని లేపకముందే ప్రభువారు అక్కడ చూడండి విశ్వసించి నా మనవి వినునందున అంటూ ఉన్నాడు. ఆల్రెడీ నా మనవి వినునందున అంటున్నాడు. ఇక్కడ ప్రార్థన చేయలేదు, లాజరు నువ్వు రా బయటికి అని ఇంకా చెప్పలేదు. చెప్పక ముందునే అక్కడ విశ్వసించి నా మనవి విను అంటే దేవుడు నా మనవి వింటాడు, నాకు సహాయము చేస్తాడు, ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడని నమ్మి విశ్వసించి నా మనవి వినినందున కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానని యేసుక్రీస్తు ప్రభువారు దేవునికి మనవి చేస్తూ తరువాత లాజరును బయటికి రమ్మని పిలిచాడు. చూసినారా? మీరు నిలిచి చూడండి, విశ్వసించి చూడండి, దేవుడు కార్యములు చేస్తాడు, కార్యము జరిగించువాడు ఆయనే ఉంటున్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవునిపై విశ్వాసం ఉంచాలి. అంతేకాదు, విశ్వాసం ఉంచడం ఒకటే సరిపోదు, కానీ ఆయన ఆపత్కాలంలో నమ్ముకొనదగినటువంటి సహాయకుడిగా ఉంటున్నాడు, మనకు కేడెమును దుర్గముగా ఉంటున్నాడు. అంత మాత్రమే కాదు, మనం మనవి వినేటువంటి దేవుడుగా ఉంటున్నాడు, మనకి విజయాన్ని ఇచ్చేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఈ మాటలన్నిటినీ గ్రహించిన మనము దేవుని సన్నిధిలో విశ్వాసముతో మనము ఏ పని తలపెట్టినా కూడా ఆయన సలహాను తీసుకుని ఆయన యొద్ద మనవి చేసి ఆయన చెప్పినది చేసినట్లయితే అమాలేకీయులను ఎదిరించినటువంటి దావీదు వల్లే మనము కూడా ఏదైతే పొందాలని ఆశిస్తుంటున్నామో దాన్ని పొందుకొనగలము. మళ్ళా చూడండి, వారందరూ కూడా తిరిగి వారి భార్యలను వారి బిడ్డలను దక్కించుకోగలిగారు దేవుడిచ్చినటువంటి మాట చేత. దేవుని చ సన్నిధిలో విశ్వాసం ఉంచి ప్రార్థన చేసినటువంటి కారణము చేత దేవుని నామం మహిమపరచబడుతూ అక్కడ లాజరు బయటికి లేపబడుతూ వచ్చినాడు. ఈ విషయాలన్నిటినీ మనము గమనించి మనము దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయాలి, ప్రార్థన చేయాలి, విశ్వాసం ఉంచాలి. దేవుడు కార్యం జరిగించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. కనుకనే ఈ దినము మనమందరము దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ వచ్చాము. మన ప్రార్థనలన్నిటినీ కూడా ఆయన విని ఉన్నాడు అని నమ్మి మనమందరం కూడా ముందుకు కొనసాగిపోదాము. అలాగనే ప్రార్థనలో బలపడుతూ విశ్వాసంలో బలపడువారుగా ఉందాము. అటు రీతిగా దేవుడు మనల్ని ఇంకను ఆత్మీయంగా బలపరిచి నడిపించునుగాక. ఆమెన్. అందరికీ వందనాలు. Praise the Lord.